మేడం ఒకసారి. మేడం ఒకసారి ఇలా చూడండి. మేడం ఒకసారి ఒకసారి ఇలా చూడండి. తినాలంటే ఎవరు తినడమే.
శిక్షణగా ముఖ్యంగా సూపర్వైజర్స్ కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా ప్రోగ్రామ్ జిల్లా వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. అంటే ప్రతి సంవత్సరం కూడా వర్గంలో ఈ పలాస పట్టణంలో మనం శ్రీమతి బి శాంతిశ్రీ గారికి, అలాగే వజ్ర బాబురావు గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా ప్రజాప్రతినిధులకు
ఎగ్స్ అలాగే ఫైవ్ లీటర్స్ మిల్క్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా వినియోగించుకొని.
అలాగే వేదిక
మేడం మేడం ఇలా చూడండి. మేడం మేడం ఇలా చూడండి.
విలువైన తల్లి పాలని ప్రతి బిడ్డకి అడగకుండా అందించారు. ఎందుకంటే డాక్టర్లు మాట్లాడారు, దీని తాలూకా ప్రత్యే ప్రత్యేకత ఏంటో ప్రతి ఒక్కరు మాట్లాడారు. ప్రతి బిడ్డకి గొప్ప పేద తేడా లేకుండా, కుల మతాల తేడా లేకుండా అమృతం కంటే విలువైన తల్లిపాలని వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పించాల్సిన బాధ్యత, ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇందాక ఒక అధికారి గారు చెప్పినట్టు తర్వాత జలుబు వస్తే టాబ్లెట్ వేసుకుంటాం, దగ్గొస్తే టాబ్లెట్ వేస్తామని ఆర్టిఫిషియల్ కి అలవాటు పడిపోతున్నాం. ప్రతి దానికి ఈ రోజు ప్రతి దానికి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూసుకుంటూనే ఉన్నాం. తల్లి పాలకు కూడా డబ్బా పాలతో ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే డబ్బా పాలు కూడా వచ్చేసాయి కదా, తల్లులు పిల్లల్ని కనేసి ఉద్యోగాలకు వెళ్ళిపోతే డబ్బా పాలతో బ్రతికేద్దాం కదా అని అనుకుంటున్నారు. కానీ ఒక ఇంటికి గాని దేనికైనా ఒక చెట్టుకి గాని పునాది ఎలాంటిదో ఆ బిడ్డ జీవితాంతం గడపాల్సిన జీవితానికి, ముఖ్యంగా ఆరోగ్యానికి తల్లి పాలన్నది పునాదిలోనే మనం ఖచ్చితంగా చూసుకోవాలి. దాని విలువ ఎన్నిసార్లు చెప్పినా, మనం ఎంత చెప్పినా ఇంకా ప్రజలకు అందిస్తూనే ఉండాలి. అది మన అందరి బాధ్యత, మీ బాధ్యతతో పాటు ముఖ్యంగా ఒక మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి పిల్లల్ని కని ఆరు నెలల పాటు వాళ్ళందరికీ సేవ చేస్తున్న మీ డిపార్ట్మెంట్కి మాత్రం తప్పనిసరిగా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. ఎందుకంటే ఒక సామాజిక బాధ్యత, ఇంట్లో తల్లో అమ్మమ్మ ఉంటే చెప్తారు, అమ్మ ఇలా పాలివ్వు, ఇలా చూసుకోవాలని. కానీ మీరందరూ కూడా ఆ బాధ్యతను తీసుకొని అవతల వాళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియకపోయినా కూడా ఇదొక గవర్నమెంట్ ఉద్యోగంలా కాకుండా సమాజం పట్ల, తల్లుల పట్ల, ముఖ్యంగా ప్రెగ్నెన్సీ దాల్చిన ప్రతి ఒక్క మహిళ పట్ల మీరు చూపిస్తున్న ఈ బాధ్యత మాత్రం మీరు చేస్తున్న దీనికి విలువ కట్టలేంది. మీ జీతాల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ మీరు చేస్తున్న సేవకి విలువ కట్టలేంది. ప్రతి బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి తల్లి పాలతో పాటు ఆ తల్లి ఆ బిడ్డను ఎలా చూసుకోవాలో మొదటి నెల నుండి మీరు చేస్తున్న సేవ మాత్రం నిజంగా hats off to you people. అలాగే డాక్టర్ గారు కానీ ప్రతి ఒక్కరు చెప్పారు, ఇది మనందరి బాధ్యత. ఈరోజు వ్యాక్సిన్ వేసుకోవడం కానీ ఇవన్నీ ఆర్టిఫిషియల్, కానీ ఆ బిడ్డకి ఒక ప్రకృతి పరంగా తల్లి నుంచి వచ్చే వ్యాధి నిరోధక శక్తి, దాని తాలూకా ఇంపార్టెన్స్ ని ఇంకా గడప గడపలకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీతో పాటు మాకుంది. మరి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి రొటీన్ రాజకీయాల కార్యక్రమాలు కాకుండా మమ్మల్ని కూడా ఒక మంచి కార్యక్రమంలో మీ అందరూ పార్టిసిపేట్ చేయించేలా చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా మంది పిల్లలు ఎక్కువసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. దీన్ని ఒక ఉద్యోగంలా కాకుండా ఒక బాధ్యతగా మీ అందరూ ముందుకు తీసుకెళ్తారని. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రతి కాలనీలో కూడా మీరు అక్కడ ఇప్పుడు స్థానికంగా ఉన్న కౌన్సిలర్ని I mean కౌన్సిలర్ని కానీ అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ని కానీ మీరు వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకుంటే ఆ వార్డుల్లో కానీ ఆ పంచాయతీలో కానీ ప్రతి ఇంటికి ఈ కార్యక్రమం చేరాలి. దీనికి ఎంత మనం చేసినా కూడా వీటి ఇంపార్టెన్స్ ఇంకా ఉంటూనే ఉంటది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన తల్లులకి బిడ్డలకి కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.